అందరికీ శరణార్థి. మీ నర్సన్న రానే వచ్చిండు. మరి ఇలా దునియా మీద ఏం జరుగుతుంది, ఏందో ఏం కదా మొత్తం పసిగడదాం పరి. కోతికి కొబ్బరి చిప్పిస్తే నీ దండం పెడితే గీకా నాకా అన్నట్టే ఉందిగా కథ బాలయ్య బాబుది. ఓ అమ్మ బాలికాక చిన్న సన్న సంబురమే లేదు. ఆ సైకిల్ని బాగానే తీసుకుపోతుందిగా ముంగడికి. బాబాకు షెడో పాటో జర ఆసరా అవుతుండు. మరి చూడాలి మరి కూటమి మరి ఎందాక ఊరుకులో పెడుతుందో రానున్న రోజుల్లో. దినగా దిద్దినగా ఓరోరి బాలన్న ఎంత ముద్దుగా కొడుతున్నవు డప్పన్న, ఎంత ముద్దుగా కొడుతున్నవు డప్పన్న. చూసురా బాలయ్య. చంద్రబాబు నాయుడు ఇయ్యంకుడు బాలయ్య ఎంత ముద్దుగా డప్పు కొడుతుండో చూస్తున్నారు ప్రచారంలో. ఈ రకంగా రామ సకదారంగా సురుకులు పెట్టుకుంటా అభిమానులతో రాసుకొని పూసుకొని తిరుక్కుంటా కార్యకర్తలలో జోషి నింపుకుంటా ఇక వాడ వాడ సందు సందు గల్లి గల్లి తిరుక్కుంటా డప్పు సప్పులతోటి బ్రహ్మాండంగా ప్రచారం చేస్తుండ్రు బాలయ్య బాబు. ఇక చూడు ఎంత ముద్దుగుందో కథ. ఉడుకుడుకు చాయ గిలాసులో తాగితే ఎంత కమ్మగా ఉంటుందో, ఇక ఆ రకంగా మనసు ఎంత కుదార్థం ఉంటుందో. ఇక గదే తనిఖన నాకు అంతకంటే ముద్దుగా అనిపిస్తుంది సైకిల్ మీద పోతుంటే. అబ్బా నారచంద్ర సైకిల్ ఎంత ముద్దుగుంది అని అనుకొస్తుండుల్లా పవన్ కళ్యాణ్. ఇద్దాం పని. అబ్బాబాబాబాబాబా నీ కష్టం చల్లగుండగారా వస వస అని చెమట తీస్తుండగా పవన్ కళ్యాణ్ అయ్యా సైకిల్ దొక్కలేక. అబ్బా ఇక చంద్రబాబు నాయుడు ఏ వంట పిలుపునిచ్చిండో నీ దండం పెడితే ఇక మన కూటమిదే పీఠం అన్నట్టుగా ఇక ప్రచారం ఎట్లా చేస్తుందంటే పవన్ కళ్యాణ్ అయ్యా ఇక మరి అంత అలకగా అనుకుంటుండా ఏంది రాజకీయం అంటే? ఏదో రంగులు పూసుకొని సినిమాలలో ఇటు అటు ఇటు అటు రంగరింగ రంగరింగ నడుము తిప్పానే సరిపోయిందా? మా అమ్మ రాజకీయం అంటే ఇప్పుడు తెలిసి వస్తుంది నాకు. ఇక మరి అసలే మొన్న వాగ్దానం ప్రమాణం చేసిన వాడు అస్సలు మొత్తం దేశంలో ఎమ్మెల్యే అంటే పిఠాపురం ఎమ్మెల్యే మొగోడు మునగాంతరం చూపిస్తుండు అన్నట్టుగా చేస్తా అని మరి ఇక కార్యకర్తలకు జనాలకు అభయం ఇచ్చే. ఇక మరి గది ముందర పడాలంటే మరి ఈ రకంగా కష్టపడాలి కదా. అందుకనే సైకిల్ మీద చెమటలు గారంగా ప్రచారం చేస్తుండు పవన్ కళ్యాణ్ అయ్యా. వాయ్య మొత్తానికి చిరంజీవి తమ్ముడు అనిపించుకుంటు పా.
రాజకీయ నాయకులు వచ్చేమో కానీ నేను మొదటి తరం రాజకీయ నాయకుడిని, మీలో నుంచి వచ్చిన వాడిని, సగటు మధ్యతరగతి మనిషిని. నాకు ఆ కష్టం తెలుసు, నాకు ఎలా ఉంటుందో. నేను మీ కష్టాలకు నా భుజం కాసేస్తాను మీ అందరికీ. నా డబ్బు, నా శ్రమ, దశాబ్దన్నర కాలం నా జీవితం, ముఖ్యంగా ఆఖరి దశాబ్దం ప్రజల కోసం, తెలుగు ప్రజల కోసం, ముఖ్యంగా ఆంధ్ర ప్రాంత ప్రజల కోసం మొత్తం ధారపోసాను. ఇప్పుడు నాకు వెనక్కి వెళ్ళడానికి కూడా లేదు. నా శ్రమ అంతా మీకే కోసం పెట్టాను. ముఖ్యంగా ఆడబిడ్డలకి యువతకి నేను మీకు బంగారు భవిష్యత్తు చేయడానికి నేను నిలబడిపోయాను. అందుకే నేను సీట్లు కుదించుకొని కూటమిని బయటికి తీసుకొచ్చాను.
ఇక చేసుకున్న కర్మమో ఈ శంభులింగమా అంటే అనుభవించక తప్పదో ఈ అబ్బులింగమా అన్నట్టుగా ఇక మరి పెద్ద మనిషి కేసీఆర్కు తెలిసి వచ్చింది. ఇప్పుడు నేను చేసుకున్న కర్మే అహంకారం అహంకారం అంటే ఇక నా కొడుకు చేసిన బువ్వకు నాకు మెడకు పడ్డది. ఏం చేయాలో ఎట్లా చేయాలో, ఇప్పటికైనా ఎట్టు పెట్టి పార్లమెంటు పండుగల్లోనైనా పతారా చూపించుకోకపోతే రేపు రేపు బీఆర్ఎస్ పార్టీ ఉనికి కూడా ఉండదు అనుకుంటు పెద్ద మనిషి. ఆ రకంగా ఆలోచన చేసి ఇక రథాన్ని చూడు మంత్రాలు చేసి ఏ రకంగా ముంగడు సాగదీస్తుండో. తాగితే మొక్కుతారు, తడిస్తే గుడిసె కప్పుతారు అనేది పెద్దల మాటనుల్లా. ఇక పెద్దల మాటకు సరిపోని సరిపోతుండు ఇప్పుడు మన పెద్ద మనిషి కేసీఆర్ సారు. మరి ఏందుల్లా దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ అన్నట్టు ఎన్ని దెబ్బలు తగులుతున్నాయి అధికారం పోయినాక. ఇక గదికనే ఓ పక్క పోయి బిడ్డ పోయి తిహార్ జైల్లో పోయి ఇక ఈయనకు తొంటి ఇది అయిపోయాయి, ఆ కొడుకు చేతులు లేకుండా అయిపోయాయి. ఆయన అహంకారం మాటలే ఇక మరి బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టినాయి అని కార్యకర్తలు వాళ్ళ పార్టీ నాయకుడే అంటుంటే ఇక లాభం లేదు, ఏం చేయాలో ఎట్ట చేయాలని పెద్ద మనిషి కేసీఆర్ పొలం బాట బట్టి ఓ ఊరూరు తిరిగి రైతుల ఇక మరి చెట్టపట వ్యవహారం చేసి గిది గిట్లా గది గట్లా అని ఇక మరి రైతులకు మద్దతుగా నేనున్నా మీకోసం అన్నట్టుగా ఈ రకంగా ఇవాళ తతంగం అందుకుండు. అందుకనే ఇగో బండిని తయారు చేసుకుంటూ రథం నాకు చూసావా బాబనోళ్ళ పిలిపించి కూడా మంత్రాలు ఎంత ముద్దుగా చదివిస్తుండో సారు. ఆ గట్టి పట్టు మీద ఉండాలి, ఈసారి పార్లమెంటు పండుగలో నా పతాల ఏందో చూడాలి, రేపు రేపు నేనే ముఖ్యమంత్రిని కావాలి, ఏదో ఒక రోజు ఈ ప్రభుత్వాన్ని కూలగొడతా అన్నట్టుగా మరి పెద్ద మనిషికి గీయాలి వచ్చింది సోయి. ఈ పాటి సోయి ఈ పాటి బుద్ధి. ఇక ఇప్పుడే ఇప్పుడు నిన్న మీడియా ముందుకు కూడా వస్తున్నట, పది పన్నెండు ఏళ్ళ సంది మీడియా ముందుకు రాని పెద్ద మనిషి ఇక నిన్న మీడియా ముందుకు వచ్చి ఇది గిట్లా గది గట్లా రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి నేనే, నాకు ఇరవై ఐదు మంది ఎమ్మెల్యే టచ్లో ఉన్నారని చెప్పుకొస్తుండుల్లా. అంటే ఏదైనా మనిషికి అంత పోయి బొంద చేతికి వచ్చినాకనే తెలుస్తుందట నుల్లా. గదే తారీఖున అర్థమైందట కేసీఆర్ సార్కు. గందుకనే రథాన్ని తయారు చేయించుకొని ఈ రేపటి సంది మొత్తం బహిరంగ సభలు రోడ్ షోలు పెట్టి రైతులతోటి బ్రహ్మాండంగా రాసుకొని పూసుకొని తిరిగి మొత్తం రాజకీయాన్ని తారుమారు చేసేందుకు సిద్ధమవుతుండుల్లా ఆ యుద్ధానికి. అసలే ఎండాకాలం, ముఖ్యంగా ఈ సీజన్లో ఏమైతే అంటే ఎక్కువ మంది చెప్పేది ఏంది, పెళ్ళిళ్ళు పేరంటాలు అంటారు అంతే కదా. కానీ ఈ పెళ్ళిళ్ళని దండం పెట్టి ఎవ్వరు చేయని వంటకాలు చేసి పెట్టిరట నువ్వు. అది ఎక్కడ గమ్మతి, ఏంది ఏం కథ అనుకుంటుర్రా, చూడవలసిందే మరి ఈ గమ్మతి. అంత ముందు ఉంది మరి కథ. మరి అసలే ఎండాకాలం బగ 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 ఎండలు దంచి కొడుతున్నాయి, గుండెలు పగులుతట్టు. ఇక మరి ఈ రకంగా ప్రయాణికులను చుట్టాలను పక్కాలను మరి చెడ్డపాట వ్యవహారం చేసి మంచి మంచిగా వాళ్ళని చల్లబరచాలని ఇక తాటి ముంజలతోటి పెళ్లి చేసిందంటే ఇక మరి ఎంత చిత్రమో చూడు. ఇక చూడు చూస్తుర్రా ఎంత ముద్దుగా తింటుర్రో తాటి ముంజకాయలు. వాళ్ళు ఒలిచి పెడతా అంటే ముద్దుగా బుడపిల్లగాలు తిన్నట్టు తింటుర్రు. అంటే చూడు ఇక రేపు రేపు మరి ఇంకా ఎన్ని చిత్రాలు జరుగుతాయో ఏం కథ నుల్లా లోకం మీద.
ఇక నేను పట్టుకొచ్చిన వార్తలు గీలా. ఇక రేపు కూడా గిదే యాలకు వస్తా. అంతవరకు దాకా మీరు మానక మానక చూస్తూనే ఉండాలి mana telangana tv. శరణార్థి అందరికీ నమస్తే.